పబ్లిక్ ఫిగర్లుగా ఉన్నవాళ్ళు మీడియాను బతిమాలి బామాలుతూ ఉండక్కర్లేదు, కానీ కనీసం మీడియా ఫ్రెండ్లీగా ఉంటే చాలు. మీడియా జనాలు వాళ్ళను నెత్తిన పెట్టుకుంటారు. అలా కాకుండా నా లెవెల్ ఏంటి, ఈ మీడియా ఏంటి అనుకునే వాళ్ళ వ్యవహారాలు అందుకు తగినట్లే ఉంటాయి. డీజే సినిమా నుంచి హీరో allu arjun మీడియాకు మధ్య అంతరం పెరుగుతూనే వస్తోంది. ఈ ప్రశ్నలు మాత్రమే అడగండి, ఇంతకు మించి అడగవద్దు అంటూ మీడియాను కట్టడి చేయడంతోనే విషయం మొదలయ్యింది. ఆ తర్వాత ఈ నలుగురు చాలు, ఇంకా ప్రెస్ మీట్లు, ఇంటర్వ్యూలు అవసరం లేదు అని మొత్తం మీడియాను పక్కన పెట్టేసినప్పుడు మరింత రాజుకుంది. అక్కడితో ఆగకుండా రివ్యూలను, రివ్యూవర్లను టార్గెట్ చేయటం, పాఠాలు పీకడం ఇవన్నీ మరింత పెంచాయి. కానీ ఇదే సమయంలో ఎన్టీఆర్ను చూడండి, బిగ్ బాస్ లాంటి భారీ ప్రోగ్రామ్ను ఓకే చేశారు. ఇలాంటి డీల్ అంటే ఏ లెవెల్ జనాల మధ్య డిస్కషన్లు జరిగి ఉంటాయో, ఎన్ని సిట్టింగ్లు, ఎన్ని మీటింగ్లు, ఎన్ని డిస్కషన్లు జరిగి ఉంటాయో ఊహించుకోవచ్చు. అయినా కూడా ఎన్టీఆర్ ఓ కామన్ మీడియా పర్సన్కు కూడా పని కట్టుకొని పబ్లిక్లో thanks చెప్పారు. మా టీవీ పీఆర్ వ్యవహారాలు చూసే రఘు తనను పట్టుపట్టి ఈ కార్యక్రమానికి ఒప్పించాడని thanks అని ఎన్టీఆర్ గుర్తు చేసుకున్నారు. ఇది చాలు, ఇంతకన్నా మెచ్చి మేకతోలు కప్పక్కర్లేదు. ఎన్టీఆర్ వ్యక్తిత్వం మీడియా దగ్గర అమాంతం పెరిగిపోయింది. ఇలా మీడియా ఫ్రెండ్లీగా ఉండడం bunny కి ఎవరు నేర్పుతారు? మీడియా ఫ్రెండ్లీ అంటే మరేం కాదు, తమ కళ్ళతో మీడియాను కిందన ఉన్నట్లు చూడటం కాకుండా తమతోనే ఉన్నట్లు సమాంతరంగా చూడటం అంతే. మీడియా కిందన ఉన్నట్లు కిందగా చూస్తే జనం కళ్ళు మీదకి వచ్చేసాయి అనుకుంటారు, అది కామన్.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.